ఆరోగ్యంగా, అందంగా ఉండాలని ఎవరు కోరుకోరు చెప్పండి. దీనికోసం రకరకాల కాస్మెటిక్స్ వాడుతూ ఉంటారు. అయితే మనం తీసుకునే ఆహారం ద్వారానే సహజంగానే చర్మ సౌందర్యాన్ని పొందవచ్చు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉండాలంటే సరైన ఆహారపు అలవాట్లు చాలా ముఖ్యం అంటున్నారు. వయసు పెరుగుతున్న కొద్దీ చర్మం మృదువుతనం కోల్పోయి ముడతలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే కొల్లాజెన్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తినటం వల్ల ఈ సమస్యలను అడ్డుకోవచ్చని సూచిస్తున్నారు. కొల్లాజెన్ అనేది చర్మాన్ని గట్టిగా, మృదువుగా ఉంచే ముఖ్యమైన ప్రోటీన్. కొల్లాజెన్ స్థాయిని పెంచే కొన్ని ముఖ్యమైన ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మటన్ ఎముకల నుంచి తయారయ్యే బోన్ సూప్ కొల్లాజెన్ను ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇది చర్మానికి తేమను అందించి దృఢంగా ఉండేలా చేస్తుంది. ఇందులో ఉండే ఖనిజాలు, ప్రోటీన్లు చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. రోజు కొంత మోతాదులో బోన్ సూప్ తీసుకుంటే చర్మం యవ్వనంగా ఉంటుంది. Strawberry, blueberry, blackberry, raspberry వంటి బెర్రీ పండ్లలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయి. ఇవి చర్మంలోని కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి ముడతలను నివారిస్తాయి. ఇవి రోజు తింటే చర్మానికి తగినంత పోషకాలు అందుతాయి. బ్రోకలీలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండటంతో ఇది కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. ఇది చర్మాన్ని మృదువుగా ఉంచి కాలానికి ముందే వృద్ధాప్య లక్షణాలను కనబడకుండా చేస్తుంది. దీన్ని సలాడ్గా, కూరగా తీసుకోవచ్చు. ఉసిరికాయలో విటమిన్ సి అధికంగా ఉండటం వల్ల ఇది శరీరంలో కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఉసిరికాయ రసం తాగడం లేదా పచ్చడిగా తీసుకోవటం వల్ల చర్మం తాజాగా, కాంతివంతంగా ఉంటుంది. సిట్రస్ ఫలాల్లో ముఖ్యమైనది ఆరెంజ్. ఇందులో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది శరీరానికి అవసరమైన కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. రోజూ ఒక ఆరెంజ్ తినటం వల్ల చర్మం మృదువుగా, అందంగా ఉంటుంది. గుడ్డులోని ప్రోటీన్, అమైనో యాసిడ్లు కొల్లాజెన్ ఉత్పత్తిని మెరుగుపరిచి చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. గుడ్డు తెల్ల సొనను తినటంతో పాటు ముఖానికి ప్యాక్లా కూడా ఉపయోగించవచ్చు. బాదం, walnuts, chia seeds, flax seeds, గుమ్మడి గింజలు వంటి సీడ్స్లో హెల్తీ ఫ్యాట్స్, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇవి చర్మాన్ని మృదువుగా, ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. ఈ ఆహారాలను క్రమం తప్పకుండా తీసుకుంటే వయసు పెరిగినా చర్మం తాజాగా, మృదువుగా, యవ్వనంగా కనిపిస్తుంది.